ప్రకాశం జిల్లా తర్లుపాడు శాఖ గ్రంథాలయం నందు 57వ జాతీయ గ్రంథాలయ వార్షికోత్సవాలు గ్రంథాలయ పాలకుడు పివి సుబ్బారెడ్డి ఆధ్వర్యంలో ఎంతో ఘనంగా ప్రారంభించారు. ఈ వార్షికోత్సవాల కార్యక్రమానికి సర్పంచ్ పల్లెపోకు వరాల ముఖ్య అతిథిగా పాల్గొని వీరి చేతుల మీదుగా ప్రారంభించారు. ముందుగా బాలల దినోత్సవం సందర్భంగా భారత మొట్టమొదటి ప్రధాని జవహర్లాల్ నెహ్రూ జయంతి వేడుకలను పురస్కరించుకుని నెహ్రూ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఇక ఈ సందర్భంగా గ్రంథ పాలకుడు పివి సుబ్బారెడ్డి మాట్లాడుతూ ఈ నెల 11, 14 నుంచి 20 వరకు కూడా 57వ గ్రంథాలయాల వార్షికోత్సవాలు నిర్వహించడం జరుగుతుందని అన్నారు. తర్లపాడు మండల కేంద్రంలో ఉన్న ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాలల్లోని 4వ తరగతి నుంచి 10వ తరగతి వరకు కూడా చదువుతున్న విద్యార్థిని విద్యార్థులకు చిత్రలేఖనం, వ్యాసరచన, సెమినార్, క్విజ్, పాటలు, డాన్స్ మరియు మ్యూజికల్ చైర్స్తో పాటు వివిధ క్రీడా పోటీలు కూడా స్థానిక శాఖ గ్రంథాలయం నందు నిర్వహించబడతాయని అన్నారు. కనుక ఈ వారం రోజుల పాటు జరిగే గ్రంథాలయ వార్షికోత్సవాల కార్యక్రమంలో విద్యార్థిని విద్యార్థులు పాల్గొనాలని, ఈ పోటీల్లో గెలుపొందిన విద్యార్థిని విద్యార్థులకు నవంబర్ 20వ తేదీన బహుమతులు అందజేస్తామని తెలిపారు. ఇక ఈ కార్యక్రమంలో తహసీల్దార్ విజయభాస్కర్, అదేవిధంగా పిఓపిఆర్టీ టి సుకుమార్, యొక్క ఎంఈఓ ఏ సుబ్బారావు, ఇక నెహ్రూ యూత్ గౌరవాధ్యక్షులు బి పుల్లయ్య, అదేవిధంగా పాఠశాల ప్రధానోపాధ్యాయులు ఎం సుధాకర్, పంచాయతీ కార్యదర్శి సుధాకర్, వెల్ఫేర్ అసిస్టెంట్ సుధీర్, పాఠశాల విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
16వ తేదీ గ్రంథాలయ ఉద్యమమునకు పాటుపడిన గ్రంథాల ఉద్యమకారులైన శ్రీ ఎస్ఆర్ రంగనాథన్ మరియు పాతూరు నాగభూషణం మరియు అయ్యంకి వెంకటరమణయ్య గార్ల గురించి చర్చా వేదిక నిర్వహించడం జరుగుతున్నది. మళ్ళీ ఉదయము 10:30 గంటలకు జూనియర్ 6, 7 తరగతులకు విద్యార్థులకు క్రమశిక్షణ. తర్వాత సీనియర్స్కు 9, 10 భారతదేశంలో ఎన్నికల నిర్వహణ, లోక్సభ, రాజ్యసభ నిర్వహణ, సభ్యుల ఎంపిక అనే డిబేట్ కలదు. 17వ తేదీ వచ్చేసి ఆదివారము కవి సమ్మేళనము, సెమినార్లు, రచయితల సందేశాలు. 10 గంటలకు కవి సమ్మేళనము, అనంతరము పాటల పోటీలు, దేశభక్తి జానపద మంచి భావము కలిగిన పాటలు నిర్వహించబడును. విద్యార్థిని విద్యార్థులకు కవితా పోటీలు నిర్వహించబడును. 18వ తేదీ వచ్చేసి సోమవారం ఉదయం 10 గంటలకు బాలికలకు ముగ్గుల పోటీలు జూనియర్స్, సీనియర్స్ విభాగాల్లో నిర్వహించబడును. మరి ఉదయం 11:30 నుండి మ్యూజికల్ చైర్స్ పోటీ నిర్వహించబడును బాలికలకు. 19వ తేదీ మంగళవారము క్విజ్ పోటీ కార్యక్రమం. ప్రతి హై స్కూల్ నుండి ఒక టీం మాత్రమే అనుమతించబడును. టీముకు 5 మంది, 6 నుండి 10వ తరగతి వరకు ఒక్కొక్కరుగా ఉండాలి. అంశము general science, GK, current affairs, simple maths, social. దీని మీద వారు క్విజ్ పోటీలు నిర్వహించబడును.
20 తేదీ 14 నుండి 19 వరకు నిర్వహించిన వివిధ కార్యక్రమాల్లో పోటీల్లో గెలుపొందిన విద్యార్థిని విద్యార్థులకు 20 తేదీ ముగింపు సమావేశం ఏర్పాటు చేసి పిల్లలకు గెలుపొందిన విద్యార్థిని విద్యార్థులకు బహుమతులు అందజేయడం జరుగును. ఈ కార్యక్రమం వారం వారాంతము విరామం లేకుండా విద్యార్థులకు మండలంలోని 11 పాఠశాలలకు మనము అందరి హెడ్ మాస్టర్లను కలిసి, ప్రధానోపాధ్యాయులను కలిసి వాళ్ళకు ఆహ్వాన పత్రము ఇవ్వడం జరిగింది. అదేవిధంగా వాళ్ళు పిల్లలను సెలెక్ట్ చేసి గ్రూపులుగా ఇక్కడికి ఈ కార్యక్రమానికి పంపుతామని వాళ్ళు కూడా ప్రధాన ఉపాధ్యాయులు చెప్పడం జరిగింది. ఉపాధ్యాయుల ద్వారా సందర్భంగా ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతున్నది.